యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా యెహోషువ ఇద్దరు వేగిర వారిని ఆయన ఆ ప్రాంతం అంతటిని వేగి చూడడానికి, అంతేకాకుండా ప్రత్యేకంగా యెరికో పట్టణాన్ని వేగి చూడడానికి ఆయన పంపిస్తా వచ్చాడు. సంవత్సరాల క్రితం, ఇంచుమించు 40 సంవత్సరాల క్రితం యెహోషువ కూడా వేగి చూడడానికి ఆయన మోషే ద్వారా పంపించబడతా వచ్చాడు. కనుక ఆ దేశం ఎట్లా ఉంది తెలుసుకోవడానికి మోషే యెహోషువను పంపిస్తా వచ్చాడు. ఇప్పుడు యెహోషువ ఇద్దరి గూఢచారులని పంపిస్తా ఉంటున్నాడు. మెట్టుకి వాళ్ళు ఎప్పుడైతే యెరికో పట్టణానికి వస్తా వచ్చారో మొదటి వచనం చెప్తా ఉంది, వాళ్ళు రాహాబు అనే వేశ్య ఇంటిని కనుగొని ఆ వేశ్య ఇంటి లోపలికి వెళ్ళి అక్కడ వాళ్ళు రాత్రి ఉంటా వచ్చారు. ఎప్పుడైతే వాళ్ళు రాత్రి అక్కడ ఉంటా వచ్చారో వెంటనే రాజుకి విషయం తెలిసి, ఇట్లా గూఢచారులు వచ్చారు అనే విషయం తెలిసి రాజు వెంటనే రాహాబును పిలిపించి రాహాబ్ని అడుగుతా వచ్చాడు, ఇదిగో నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇశ్రాయేలీలు, వాళ్ళు ఈ దేశాన్ని వేగి చూడ్డానికి వచ్చారు, వాళ్ళని మాకు అప్పగిచ్చేసేయ్ అని అడుగుతా ఉంటున్నారు. ఇక్కడ ఈ రాజు 3 ప్రాముఖ్యమైన విషయాల్ని రాహాబు ముందు పెడతా ఉంటున్నాడు. అతి బలమైన వ్యక్తి ఆ ప్రాంతం అంతట్లో ఆ రాజే, అతి అతి శక్తి కలిగిన వాడు, అతి అపాయమును కలిగించగలిగిన వాడు ఆ రాజే. అంతేకాకుండా ఆ రాజు చెప్తా ఉంటున్నాడు, నువ్వు తీసుకొని వచ్చిన వాళ్ళు మన దేశానికి మన పట్టణానికి క్షేమం కాదు, వాళ్ళని గనుక నువ్వు ఇట్లానే పెట్టుకుంటే వాళ్ళ బట్టి ఈ పట్టణం నాశనం అయిపోతుంది. కనుక రాజు బలముతో బెదిరించినట్టు, రెండోది రాజు ఈ ఈ ఈ పట్టణము యొక్క ప్రమాదం, ఈ పట్టణం ప్రమాదపు పరిస్థితిలో ఉంది, నువ్వు చేసే ఈ వీళ్ళిద్దరిని బట్టి అని ఎప్పుడైతే తన ముందు పెడతా వచ్చాడో తను ఏమాత్రం కదలకుండా తన స్థిరమైన నిరీక్షణ అట్లానే పట్టుకుంటా వచ్చింది. నిజంగా తను వేశ్య కాబట్టి కేవలం డబ్బులకే పనిచేస్తుంది, కేవలం తనకేదైనా లబ్ధి దొరికితే చాలు ఆమె ఏమన్నా చేసేయగలదు, తన దేహాన్ని అమ్ముకునే ఆమె ఇంకా వేరే విషయాల్లో ఎట్లా నమ్మగలము? కానీ ఈ స్త్రీ ఎంత కడాఖండితంగా ఈ గూఢాచారుల పక్షంగా నిలబడతా వచ్చింది. తాను చాలా ఖచ్చితంగా ఈ గూఢాచారులని రక్షించడానికి ఆమె తీర్మానం తీసుకుంటా వచ్చింది. ఎందుకు ఈ గూఢాచారాన్ని రక్షించడానికి తీర్మానం తీసుకుంటా వచ్చిందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము చాలా స్పష్టంగా కారణం చెప్తా ఉంది. విశ్వాసమును బట్టి ఆ రాహాబు ఈ పని చేస్తా వచ్చింది. ఇదేదో ఆమె లబ్ధి కోసం చేసింది కాదు, జీవితాంతము ఆర్థిక లబ్ధి కోసం, జీవితాంతము తన సుఖం కొరకు, తన అనుకున్న వస్తువులు సంపాదించుకోవడానికి తన దేహాన్ని అమ్ముకుంటా వచ్చిందేమో. కానీ గూఢాచారుల దగ్గరకు వచ్చేటప్పటికి ఆమె నమ్మకస్తురాలుగా జీవిస్తా వచ్చింది. తాను తన జీవితం అంతటినీ ఒక పక్కన పెట్టి ఆమె వీళ్ళిద్దరిని రక్షించడానికి ఎంత ప్రమాదం గుండా కూడా ప్రయాణం చేయడానికి ఇష్టపడతా వచ్చింది. ఎందుకు ఆమె అంత ప్రమాదం, రాజుని ఎదురేసుకుంటా ఉంది, ఆ ప్రజలను ఎదురేసుకుంటా ఉంది, అక్కడ తాగట్లేదు. ఆమె చెబుతా ఉంది, వాస్తవమే, వాళ్ళు నా దగ్గరకు వచ్చింది వాస్తవమే, కానీ ఇంకా తలుపులు మూయబడతాయి అనంగా వాళ్ళు నా దగ్గర నుంచి వెళ్ళిపోతా వచ్చారు. వాళ్ళు ఎటు వెళ్ళారో నాకు తెలియదు, అయినా మీరు గనక పరిగెత్తే వాళ్ళని పంపిస్తే వాళ్ళు దొరుకుతారేమో అని చెబుతా వచ్చింది. ఇక్కడ వాళ్ళ పక్షంగా తాను నిలబడతా వచ్చింది, వాళ్ళని వెనకేసుకుంటా వచ్చింది. అంతేకాకుండా ఆ పట్టణం, తాను ఉంటున్న పట్టణాన్ని ఆమె వేరొక మార్గం గుండా నడిపించేస్తా వచ్చింది వీళ్ళని సంరక్షించడానికి. ఎందుకు అనంటే కింద ఆమె చక్కగా కారణాలు చెబుతా ఉంది. ఎప్పుడైతే తాను ఇద్దరిని దాచిపెడతా వచ్చిందో, విశ్వాసంతో దాచిపెడతా వచ్చిందో, ఆమె ఇప్పుడు వచ్చి కారణం చెప్తా ఉంది. వాళ్ళిద్దరితో మాట్లాడుతూ అంటా ఉంది, మేము దేవుడు ఈ ఎర్ర సముద్రాన్ని ఎలా పాయలు చేశాడో విన్నాము, అమోరీలను, ఓగు, సీహోను ఈ ప్రాంతం వాళ్ళని ఎలా మీరు జయించారో మేము విన్నాము. ఈ దేవుడు సామాన్యుడు కాదు, ఆకాశమందు ఈయనే దేవుడు, భూమి మీద కూడా ఈయనే దేవుడు. ఎంత చక్కటి ఒప్పుకోలు కదా! ఆకాశమందు ఈయనే దేవుడు, భూమి మీద కూడా ఈయనే దేవుడు. కనుక ఈ దేవుణ్ణి నేను ఖచ్చితంగా విశ్వసిస్తా ఉంటున్నాను. ఈ దేవుడు ఈ పట్టణాన్ని ఖచ్చితంగా మీ చేతిలోనికి ఇస్తాడు. ఈ దేవుడు ఈ పట్టణాన్ని మీ చేతిలో పెడతాడని కడాఖండితంగా మేము నమ్ముతా ఉంటున్నాము అని చెప్పి ఆ స్త్రీ ఆ నమ్మకమును బట్టి ఆమె ఈ తెగింపులోనికి వస్తా వచ్చింది. ప్రతిసారి మనం ప్రభుని విశ్వసించినప్పుడు మన విశ్వాసం నిజమైంది అయితే మనం దాని కొరకు త్యాగం చేస్తాం, మనం దాని కొరకు తెగిస్తాం. తెగించకుండా ఉట్టి విశ్వసిస్తున్నాను అని అంటే ఆ విశ్వాసము కేవలము అపోహ. ఆ విశ్వాసం వాస్తవమైన యథార్థమైన విశ్వాసం కాదు. ఆ విశ్వాసము యథార్థమైన విశ్వాసముగా ఉండాలి అని అంటే ఆ విశ్వాసమును బట్టి మన ప్రవర్తన మార్చబడాలి, ఆ విశ్వాసమును బట్టి మన మెట్లు మార్చబడాలి, ఆ విశ్వాసమును బట్టి మన క్రియలు, మన తెగింపు కనిపించాలి. ఒకవేళ ఉట్టి విశ్వాసం ఉంది కానీ ఆ దిశలో తెగింపు, ఆ దిశలో గనక త్యాగం, ఆ దిశలో గనక తీర్మానం లేకపోతే మన విశ్వాసం వ్యర్థమని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రాహాబు యొక్క విశ్వాసం వాస్తవమైన విశ్వాసం. బైబిల్ అందుకే దానికి ముద్ర వేస్తా ఉంది తన విశ్వాసానికి. ఎందుకంటే ఆమె రాజును ఎదురేసుకోవడానికి ఇష్టపడతా వచ్చింది. ఆమె ఏ ఆర్థిక లబ్ధి లేకపోతే ఏదో సామాన్యమైన లబ్ధిని కాదు, కానీ ఆమె చాలా నిఖచ్చితంగా చెప్తా వచ్చింది, ఈ పట్టణాన్ని మీరు ఖచ్చితంగా జయిస్తారని మా అందరికీ తెలుసు. ఎంత భయం అంటే మాకు ఊపిరి కూడా ఆడలేదు మీరు వస్తున్నారని తెలిసినప్పుడు. అంత భయం గురించి ఆమె మాట్లాడుతూ వచ్చింది. అక్కడితో ఆగకుండా ఆమె చెప్తా వచ్చిన మాట, ఇదిగో నేను మిమ్మల్ని రక్షిస్తా వచ్చాను కదా, దానికి బదులు మీరు కూడా నా కొరకు ఒక పని చేయాలి. మీరు నా సహోదరులు, నా తల్లి, నా తండ్రి, అంటే కుటుంబం మీద ఎంత భారం కలిగిన స్త్రీ, విశ్వాసం అనేది ఏదో ఒక్క దిశలో ఉండేది మాత్రమే కాదు. దేవుని మీద మనకుంటున్న విశ్వాసం మన జీవితంలో ప్రతి కోణాలో మనలో మార్పు తీసుకొని వస్తుంది. కనుక మన విశ్వాసం ఎప్పుడైతే యథార్థమైనది అవుతుందో ఆ విశ్వాసం కొరకు మనం త్యాగం చేస్తాం, ఆ విశ్వాసం కొరకు మనం తెగిస్తాం. ఆ విశ్వాసం మన జీవితంలో ప్రతి కోణాలోనికి ఒక మార్పుని తీసుకొని వస్తుంది. రాహాబు యొక్క జీవితంలో ఈ చక్కటి మార్పుని మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఈ మాట చెప్తా వచ్చిందో వెంటనే వాళ్ళు చెబుతా వచ్చారు, సరే మేము ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాం, అయితే 3 షరతులు పెడతా వచ్చారు. మొదటిది, మమ్మల్ని కిటికీ నుంచి దించి పారిపోయేటట్టు చేస్తున్నావు కదా, ఏ కిటికీ నుంచి అయితే మమ్మల్ని దించుతా వచ్చావో ఆ కిటికీలో ఈ ఎర్రతాడు అట్లానే పెట్టు అని చెబుతా వచ్చారు. అంటే మేము ఇల్లు గుర్తు పట్టగలిగి ఉండాలి. నువ్వు ధైర్యంగా నీ ఇంటిని గుర్తుపట్టేటట్టు మాకు అనుకూలంగా ఉంచడం, ఇది మొదటి షరతు. రెండో షరతు ఏంటంటే, నీ ఇంట్లోపలికి తల్లి తండ్రి ఎవరిని తెచ్చుకుంటావు నీ ఇంట్లోకి తెచ్చుకో, నీ ఇంటి బయట ఉంటే మేము బాధ్యులం కాదు. పస్కా బలిలో కూడా ప్రభు వాళ్ళని ఇంటి లోపల ఉండమంతా వచ్చాడు, బయటికి వెళ్తే ఆ బాధ్యత లేదు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. కనుక ఇక్కడ కూడా వాళ్ళు అంటున్నారు, మీకు రెండో షరతు ఏంటంటే, నువ్వు ఇంట్లో వాళ్ళని ఏం చెప్పుకుంటావో తెలియదు, ఎట్లా చెప్పుకుంటావో తెలియదు, వాళ్ళు నొప్పించి నువ్వు ఇంట్లో పెట్టుకోవాలి అని చెబుతా వచ్చారు. అంతేకాకుండా మూడో షరతు ఏంటంటే, ఇప్పుడు ఇదంతా జరిగింది కదా, నువ్వు ఖచ్చితంగా దీన్ని రహస్యంగా పెట్టాలి, దీన్ని నీ వరకే పెట్టాలి. దీన్ని గనక నువ్వు బాహాటంగా చేసావనుకో, దీన్ని గనక నువ్వు ఇతరులకి చెప్పావనుకో, ఖచ్చితంగా ఈ యొక్క ఒడంబడిక, మేము నీకు ఇచ్చిన మాట ఒమ్మి, ఇది జరగదు అని చెబుతా వచ్చారు. ఆ స్త్రీ ఈ మాటలు విని అక్షరానుసారంగా నేను విధేయత చూపిస్తాను అని చెబుతా వచ్చింది. మెటికి వాళ్ళని కిందకి పంపించి వాళ్ళకు ఒక చక్కటి సలహా ఇస్తా వచ్చింది. మీరు దాచుకోండి 3 రోజులు, మీ పరిగెత్తిన వాళ్ళు తిరిగి వచ్చేస్తారు, తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు మీరు వెళ్ళిపోండి అని చెబుతా వచ్చినప్పుడు వాళ్ళు క్షేమంగా యెరికో దగ్గర నుంచి యెహోషువకు వచ్చి యెహోషువకి విషయం అంతా తెలుపుతా వచ్చారు. తెలిపి ఆ పట్టణం అంతా ప్రభు మనకి ఇచ్చేస్తా ఉంటున్నాడు, ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాము అని చెబుతా ఉంటున్నారు. మెటికి ఇక్కడ ఒక వేశ్యలాగా ఉండే ఈ స్త్రీ తను తీసుకున్న అద్భుతమైన తీర్మానాన్ని మనం చూడొచ్చు. తనకి ఆ పట్టణం చెడిపోయిన పట్టణము, ఆ పట్టణంలో ఉంటున్న దేవతలు ఒట్టి దేవతలని, ఐగుప్తు దేవతలు కానీ, అమోనీల దేవతలు కానీ, ఓగు, షీహోను, ఈ దేశాలు, రాజులు, ఈ దేవతలు అంత వ్యర్థమని గ్రహించి నిజమైన దేవుణ్ణి విశ్వసిస్తా వచ్చింది. కాబట్టి తెగించింది, త్యాగం చేసింది, నిలబడింది. ఆ తీర్మానంతో తన జీవితం అంతా మార్చుకుంది. తన ఇంటి నిండా కుటుంబ సభ్యులు తెచ్చుకుంది. ఇంకా ఆమె ఏమి వేషతనానికి అమ్ముడు పోగలదు ఇలాంటి కుటుంబం అంతటిని ఇంట్లో పెట్టుకుంటే? కనుక తన జీవితంలో ఒక మార్పు వచ్చేసింది. అప్పటి వరకు యెరికో వైపు చూస్తూ ఎవరొస్తారా, నాకు ఏ డబ్బులు దొరుకుతాయి అనుకునేది. ఇప్పుడు ఇంకా కిటికీకి అవతల చూస్తా ఉంది, ఎప్పుడు ఇశ్రాయేలు వస్తారా, ఎప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానా. ఆ పట్టణం నుంచి ఆమె బయటపడడానికి ఇష్టపడతా ఉంది. నేను ఒక ఇశ్రాయేలీయులుగా, నేను ఇశ్రాయేలు వారితో కలిసిపోవాలి అనే ఇష్టం మనము ఆమెలో చూడొచ్చు. అంతేకాకుండా యేసు ప్రభు వారి వంశావళిలో కూడా ఆమెను పెట్టడానికి దేవుడు ఇష్టపడతా వచ్చాడు. కనుక ఆమె యొక్క తీర్మానము, ఆమె యొక్క విశ్వాసము తెగింపుతో కూడింది, తీర్మానంతో కూడింది, త్యాగంతో కూడింది. అంతేకాకుండా ఆశతో కూడుతా వచ్చింది. నేను ఖచ్చితంగా, నేను నిఖచ్చితంగా ఈ ఇశ్రాయేలీలతో పాటు ఉండాలి, నాకు ఈ పాపపు దేశం వద్దు, ఈ పనికిమాలిన దేశం వద్దు, వాళ్ళు ఇచ్చే ఈ వ్యభిచారపు డబ్బు నాకొద్దు అని ఖచ్చితమైన పశ్చాత్తాపంతో తాను ఇశ్రాయేలీల పక్షంగా పోరాడుతూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో నీకు వందనాలు. నిజమైన విశ్వాసం, తెగించే విశ్వాసం, త్యాగం చేసే విశ్వాసం, తీర్మానం కలిగి ఉండే విశ్వాసం, అన్ని రంగాలలో మార్పు తీసుకుని వచ్చే విశ్వాసంతో మమ్మల్ని నింపుతురమని యేసు ప్రభు మా రక్షకుడి నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.